శివుని వాహనం నంది. త్రిమూర్తుల్లో చివరివాడైన శివుడి వాహనాన్ని గురించి తెలుసుకుందాం. శివుడు నంది వాహనం మీద సంచరిస్తుంటాడు. నంది తెల్లని వృషభం. శివుణ్ణి పశుపతి అని వ్యవహరిస్తారు. శివుడి వాహనమైన నందీశ్వరుడికి సమున్నతమైన ఉత్కృష్టమైన గుణాలున్నాయి. శివుడికి వాహనం కాదగిన యోగ్యత ఉంది. శ్వేతవర్ణం గల నంది శక్తివంతమైన కొమ్ములతో, ఎత్తైన మూపురంతో, దృఢమైన కండలతో బలిష్టంగా ఉంటాడు. అతడి తోక చక్కని ఆకృతిలో ఉంటుంది. చివర కుచ్చు ప్రకాశిస్తూ ఉంటుంది. నందీశ్వరుడి పుట్టుకను సౌరపురాణం వివరిస్తోంది. శిలాదుడు ఒక ఋషి, గొప్ప శివభక్తుడు. నిరంతరం శివధ్యానంలో గడిపేవాడు. అతడికి సంతానం లేదు. ఇంద్రుడి సలహాపై శివుడి గురించి కఠోర తపస్సు ఆచరించాడు. శివుడు ప్రత్యక్షమై వరం కోరమన్నాడు. శివుడు ఒక యజ్ఞం ఆచరించవలసిందని చెప్పాడు. శిలాదుడు నిర్వహించిన యజ్ఞకుండంలోంచి ఒక బాలుడు గొప్ప ప్రకాశంతో అవతరించాడు. బాలుడి పుట్టుక తనకు ఆనందం కలిగించింది కనుక శిలాదుడు అతనికి నంది అని నామకరణం చేశాడు. తానే గురువై అతడికి విద్యలు నేర్పాడు. 7 ఏళ్ల ప్రాయానికే నంది సకల శాస్త్రాల్లోనూ పాండిత్యం సంపాదించాడు. ఒక రోజున వరుణదేవుడు, సూర్యభగవానుడు నందిని చిరంజీవిగా ఆశీర్వదిద్దామని శిలాదుడి వద్దకు వచ్చారు. శిలాదుడు సంతోషంతో వారికి స్వాగతం పలికాడు. బాలుణ్ణి చూసిన వారి ముఖాలు దీనంగా మారడం శిలాదుడు గమనించాడు. వారిని కారణం అడిగాడు. నంది 8 ఏళ్ల వయస్సు వచ్చేలోపు మరణిస్తాడని ఆ దేవతలు చెప్పారు. ఈ మాటలు విన్న శిలాదుడు దిగ్భ్రాంతి చెంది దుఃఖిస్తూ తన కుమారుడు మృత్యువును తప్పించుకునే మార్గం చెప్పమని వారిని అర్థించాడు. దేవతలు ఇద్దరూ శివుడి గురించి తపస్సు చేయమని శిలాదుడికి చెప్పారు. శిలాదుడు ఆ విధంగా చేశాడు. శివుడు ప్రత్యక్షం కాగా శిలాదుడు తన కుమారుణ్ణి అమరుణ్ణి చేయమని ప్రార్థించాడు. శివుడు ఆ వరం ప్రసాదించాడు. కానీ నంది సగం మానవ దేహంలోనూ సగం ఎద్దు రూపంలోనూ ఉండాలని, అనేక విధాలుగా తనను సేవించాలని షరతులు విధించాడు. నందిని కైలాసానికి ద్వారపాలకుడుగాను ప్రమథ గణాధిపతిగాను నియమించాడు. అంతేకాదు, తాను పార్వతితో కలిసి తాండవ నృత్యం చేసేటప్పుడు మద్దెల మ్రోగించే పని కూడా అప్పగించాడు. ఇంకా ప్రధానంగా శ్వేత వృషభాకారంలో అతన్ని శాశ్వతంగా తన వాహనంగా చేసుకున్నాడు. వాయుపురాణంలో నందీశ్వరుడితో సంబంధించి మరొక గాథ ఉంది. సృష్టిలోని సకల జీవరాశులకు తండ్రి అయిన కశ్యప ప్రజాపతి సురభిల కుమారుడు నంది. అతడు వజ్ర నిర్మితమైన దేహంతో శక్తివంతుడిగా జన్మించాడు. సకల శాస్త్ర పారంగతుడై ఆ బాలుడు శివుణ్ణి ఆకర్షించాడు.
శివుడు అతణ్ణి తన వాహనంగా చేసుకుని తన దైవ కార్యాల్లో వినియోగించుకున్నాడు. నంది అవతరణ గురించి వివిధ గాథలు ఏం చెప్పినా అతడు పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రుడైనని స్పష్టమైంది. బ్రహ్మధర్మ పురాణంలో నందిని గురించి ఒక గాథ ఉంది. ఒకసారి శివుడు పార్వతి సృష్టించిన కుమారుడి తలను ఎవరో తెలియక ఖండించాడు. తన తప్పును సరిదిద్దుకుని పార్వతికి సంతోషం కలిగించడానికి ఇంద్రుడు ఏనుగు ఐరావతం తలను తీసుకురమ్మని నందిని ఆజ్ఞాపించాడు. నంది స్వర్గలోకానికి వెళ్ళాడు. ఈ విషయం ముందుగానే తెలుసుకున్న ఇంద్రుడు పెద్ద సైన్యంతో నందీశ్వరుణ్ణి అడ్డగించే ప్రయత్నం చేశాడు. ఇంద్రుడు శక్తివంతమైన ఆయుధం వజ్రాయుధం. నంది వజ్రదేహాన్ని గాయపరచలేకపోయింది. నంది ఇంద్రుడి సేనను తరిమికొట్టి అతడి వాహనమైన ఐరావతం శీర్షాన్ని ఖండించాడు. ఆ ఏనుగు తలను పార్వతి కుమారుడికి తలస్థానంలో అతికించారు. అతడు పునర్జీవితుడయ్యాడు. అతడే గణేశుడిగా ప్రసిద్ధికెక్కాడు. శివుడి గణాలకు అధిపతిగా గణపతి అయ్యాడు. కైలాస ద్వారపాలకుడైన నంది శివభక్తుడైన రాక్షసరాజు రావణుణ్ణి ఎదుర్కోవలసి వచ్చింది. ఒకసారి రావణుడు శివుడి దర్శనం కోసం కైలాసానికి వచ్చాడు. శివపార్వతులు నృత్యంలో నిమగ్నులై ఉన్నందున నంది రావణుడి ప్రవేశాన్ని అడ్డుకున్నాడు. రావణుడికి ఆగ్రహం కలిగింది. నందిని అల్పవానరంగా దూషించి అవమానించాడు. ఈ మాటలకు నంది కోపించి రావణుడు వానరుల వంటి అల్ప ప్రాణుల చేతిలో మరణిస్తాడని శపించాడు. అనంతర కాలంలో ఇది నిజమైంది. శ్రీరాముడు వానరసేన సహాయంతోనే రావణ సంహారం చేశాడు. గణేశుడి ఆవిర్భావానికి సంబంధించిన ఒక ప్రసిద్ధ గాథలో గజాసురుడి వృత్తాంతం ఉంది. ఏనుగు తలగల గజాసురుడు శివుడు గురించి గొప్ప తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షం కాగా ఆ దేవుడు తన ఉదరంలో నివసించాలని కోరుకున్నాడు. భక్తుల కోరికలు తీర్చే శంకరుడు వెంటనే అంగీకరించాడు. తన భర్త ఇంటికి రాకపోయేసరికి పార్వతి ఆందోళన చెందింది. శివుడి ఉనికి తెలుసుకోవడానికి విష్ణువు సహాయాన్ని కోరింది. శివుడు ఎక్కడ ఉన్నాడో విష్ణువు కనుగొన్నాడు. అతన్ని బయటకు రప్పించడానికి ఒక వ్యూహం పన్నాడు. విష్ణువు తాను ఒక నర్తకుడిగా మారాడు. బ్రహ్మను గాయకుడిని చేశాడు. వివిధ దేవతలు వాద్య కళాకారులయ్యారు. నందిని నాట్యం చేసే వృషభంగా మార్చాడు. మొత్తం బృందం గజాసురుడు కొలువుకి వెళ్ళి నృత్యం ప్రదర్శించారు. వారి ప్రదర్శనకు అపరిమితంగా ఆనందించిన గజాసురుడు వారు కోరిన కానుకలు ఇస్తానన్నాడు. విష్ణు భగవానుడు నిజరూపం ధరించి గజాసురుడి కుక్షిలో బందీగా ఉన్న పరమేశ్వరుణ్ణి వదిలిపెట్టమన్నాడు. తానిచ్చిన మాటకు కట్టుబడి ఉంటానన్న గజాసురుడు అందుకు అంగీకరించాడు. కానీ తన ఉదరాన్ని చీలిస్తే తప్ప శివుడు బయటకు రాలేడని చెప్పాడు.
గజాసురుడి ఉదరాన్ని ఛేదించవలసిందని నందిని ఆజ్ఞాపించాడు విష్ణువు. నంది తన నిశితమైన కొమ్ములతో రాక్షసుడి పొట్టను చీల్చి శివుణ్ణి సంకట స్థితి నుండి కాపాడాడు. ఈ విధంగా నంది దేవతలకు గొప్ప సహాయం చేశాడు. దివ్య వృషభమైన నంది భూమి మీద కనిపించే సమస్త గోసంతతికి మూలపురుషుడు. ఆగమశాస్త్రం ప్రకారం దేవాలయాల్లో ఆలయ ముఖద్వారం వద్ద ఆ దైవం యొక్క వాహనం ప్రతిమ గోచరిస్తుంది. శివాలయాల్లో నంది శివుడికి అభిముఖంగా ఆసీనుడై ఉంటాడు. ఆలయానికి వచ్చిన ముందుగా నందీశ్వరుణ్ణి తమ హస్తాలతో భక్తితో స్పృశించిన అనంతరం శివదర్శనం చేసుకుంటారు. ఈ విధంగా నందికి శాశ్వతమైన పవిత్రమైన స్థానం ఉంది. నమో భవాయ సర్వాయ రుద్రాయ వరదాయ చ పశూనాం పతే నిత్యం ఉగ్రాయ చ కపర్దినే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం. వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం. వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం. వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.